Welcome to Uday News. నేను వెంకట్. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. రహదారి నియమావళిపై ఆటో డ్రైవర్లకు కౌన్సిలింగ్ ఇచ్చిన పోలీసులు, నిబంధనలు పాటించిన వారిపై కఠిన చర్యలు ఉంటాయన్న పొదిలి సిఐ మల్లికార్జున. ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో పండ్ల తోటల పెంపకంపై రైతులకు శిక్షణ కార్యక్రమం, పంట సాగు చేసే విధానంపై రైతులకు అవగాహన కల్పించిన అధికారులు. ప్రజాధనం వృధా కాకుండా అద్దె భవనాలలో ఉన్న సచివాలయాలను ప్రభుత్వ భవనాలలో ఏర్పాటు చేయాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్. మార్కాపురం కోర్టు సముదాయంలో కొండ చిలువ పిల్లులు కలకలం, చాకచక్యంగా కొండ చిలువ పాములను పట్టుకున్న అటవీ శాఖ స్నేక్ క్యాచర్ నిరంజన్. అదనపు పొగాకు ఉత్పత్తిపై పెనాల్టీ రద్దు చేయాలని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రిని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి కోరారు. ఢిల్లీలో కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ని పార్లమెంటు భవనంలో ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి కలిశారు. ఈ సందర్భంగా అదనపు పొగాకుపై పెనాల్టీ రద్దు గురించి మాట్లాడారు. ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా వాతావరణ పరిస్థితులు బాగా అనుకూలించడంతో పొగాకు పంట ఉత్పత్తి అధికంగా జరిగిందని, గతంలో కూడా కేంద్రం పొగాకుపై పెనాల్టీని పూర్తిగా తీసివేసి కొనుగోలు చేసిందని, ఈ ఏడాది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పొగాకు రైతులు అదనంగా పండించిన పొగాకు పంటపై పెనాల్టీని పూర్తిగా తీసివేసి కొనుగోలు చేయుటకు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు. దానిపై కేంద్ర మంత్రి వెంటనే స్పందించి పెనాల్టీ రద్దు విషయంపై ఈ రోజే అధికారులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటానని తెలియజేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పండ్ల తోటల పెంపకం గురించి రైతులకు ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ అధికారి మహాలక్ష్మి, ఉద్యానవన శాఖ అధికారి విష్ణుప్రియ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో మండల అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావు ఆధ్వర్యంలో ఉద్యానవన శాఖ పండ్ల తోటల పెంపకంపై రైతులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉద్యానవన శాఖ అధికారి విష్ణుప్రియ, మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ అధికారి మహాలక్ష్మి, ఏపీఎంఐపి మోహన్ కృష్ణ పాల్గొన్నారు. ఈ ఆర్థిక సంవత్సరానికి పండ్ల తోటల పెంపకం గురించి రైతులకు వివరించారు. డ్రిప్ విధానం పైన సబ్సిడీల గురించి, పంటల వారీగా సాగు చేసే విధానం గురించి వారందరికీ సూచించారు. ఈ కార్యక్రమంలో ఈసీ కోటారెడ్డి, ఉపాధి హామీ టీఏలు, ఎఫ్ఏలు, రైతులు పాల్గొన్నారు.
ఎంజీఎన్ఆర్ఈజిఎస్ పథకంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం నందు పండ్ల తోటల పెంపకం చేపట్టుకునేటటువంటి రైతులకు శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా హార్టికల్చర్ ఆఫీసర్ గిద్దలూరు వారు, అలాగే ఏపీఎంఐపి ఎంఐఏఓ గారు ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఎంపీడీఓ గారు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానంగా కొమరోలు మండలంలో ఉన్నటువంటి పద్నాలుగు గ్రామ పంచాయతీలలో ఏ రైతైనా కూడా పండ్ల తోటల పెంపకం చేపట్టుకునేటటువంటి రైతు, ఎన్ఆర్ఈజిఎస్ కింద చేయాలనుకున్నటువంటి రైతు ఐదు ఎకరాల కంటే బిలో ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతు ఉండాలా, అలాగే జాబ్ కార్డు కలిగి ఉండాలా. ఈ సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంకి ఇప్పటి వరకు నలభై తొమ్మిది ఎకరాలు మనకు నాలుగు రకాల పండ్ల తోటల పెంపకం చేపట్టుకునేందుకు గాను ఇరవై మూడు మంది రైతులు మనకు అర్హత ఉన్న రైతులు మనకు అప్లై చేసుకోవడం జరిగింది. వారికి అంచనాలు తయారు చేసి అడ్మిన్ శాంక్షన్ కోసం పీడీ గారికి కూడా పంపించడం జరిగింది. వారికి అలాగే ఇంకా పలు గ్రామాలలో అర్హత ఉండి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి రైతులకు కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి, శిక్షణా కార్యక్రమానికి హాజరుపరచడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ గారు మాట్లాడుతూ ఆసక్తి గల రైతులు ఎంజీఎన్ఆర్ఈజిఎస్ కింద పండ్ల తోటల పెంపకంలో ఉన్నటువంటి లబ్ధిని పొందాలని, ఎక్కువగా పండ్ల తోటల పెంపకాన్ని సాగు చేయాలని చెప్పి వాళ్ళకు సూచన ఇవ్వడం జరిగింది. అలాగే ఏపీఓ ఎన్ఆర్ఈజిఎస్ మాట్లాడుతూ ఇక్కడ బిలో ఫైవ్ ఏకర్స్ ఉన్నటువంటి రైతులు దీనికి అర్హత కలిగి ఉన్నారని తెలియజేస్తూ మొత్తం ఎన్ఆర్ఈజిఎస్లో పద్నాలుగు రకాల పండ్ల తోటల పెంపకాలు చేసుకోవడానికి వెసులుబాటు ఉంది. అలాగే పండ్ల తోటల పెంపకంతో పాటు ఫ్లోరికల్చర్ అంటే గులాబీ మరియు మల్లె తోటల పెంపకం కూడా ఎన్ఆర్ఈజిఎస్ కింద సాగు చేయడానికి అవకాశం ఉంది.
ప్రకాశం జిల్లా గిద్దలూరు నగర పంచాయతీ పరిధిలో ఇరవై వార్డులకు గాను మొత్తం పది సచివాలయాలు ఉన్నాయి. ఇందులో చాలా సచివాలయాలు ప్రైవేట్ అద్దె భవనాలలో నడుస్తున్నాయి. గిద్దలూరు నగర పంచాయతీ పరిధిలో మొత్తం పది సచివాలయాలలో తొమ్మిది సచివాలయాలు ప్రైవేటు భవనాలలో నడుపుతున్నారు. గణేష్ నగర్ ఏబిఎం పాలెం పరిధిలోని సచివాలయం స్థానిక బ్యాంక్ ఆఫ్ ఇండియా వద్ద మూడవ అంతస్తులో ఉంది. దీని వలన వృద్ధులు, మహిళలు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు పనుల నిమిత్తం వచ్చినప్పుడు మూడవ అంతస్తు ఎక్కలేక తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ప్రైవేటు అద్దె భవనాలలో ఉన్న సచివాలయాలలో మౌలిక వసతులు, నీటి సదుపాయాలు లేకపోవడంతో ఇబ్బందిగా ఉందని తెలిపారు. మండల తహసీల్దార్ కార్యాలయ పాత భవనంలో మరియు నగర పంచాయతీ కార్యాలయం వెనుక ఉన్న ఖాళీగా ఉన్న ప్రాథమిక పాఠశాల భవనంలో నల్లబండ సచివాలయం, గణేష్ నగర్, ఏబిఎం పాలెం, కోటగడ్డ సచివాలయం, క్లబ్ రోడ్ సచివాలయాలను ఏర్పాటు చేయవచ్చని గత ప్రభుత్వ హయాంలో ఉన్న కలెక్టర్, శాసనసభ్యులు పాత ఎంఆర్ఓ ఆఫీసులో సచివాలయాల ఏర్పాటుకు పరిశీలించారని, ప్రస్తుత అధికారులు, పాలకులు కూడా స్పందించి ప్రజాధనం వృధా కాకుండా అద్దె భవనాలలో ఉన్న సచివాలయాలను ప్రభుత్వ భవనాలలో ఏర్పాటు చేయాలని ప్రజా సంఘాల కన్వీనర్ ఆవులయ్య తెలియజేశారు.
గిద్దలూరు నగర పంచాయతీలో ఇరవై వార్డులకు గాను పది సచివాలయాలు ఉన్నాయి. ఒక సచివాలయం మాత్రమే గవర్నమెంట్ ఆఫీసులో నడుస్తుంది అర్బన్ కాలనీలో. మిగతా ఉన్నట్టు తొమ్మిది సచివాలయాలు కూడా ప్రైవేటు హౌస్లలో విధులు నిర్వహిస్తున్నారు. అయితే గిద్దలూరులో ఒక రెండు మూడు సచివాలయాలు గవర్నమెంట్ ఆఫీసులో పెట్టచ్చు. మన పెద్ద పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఏబిఎం పాలెము దానికి సంబంధించిన దాంట్లో రెండు సచివాలయాలు ఉన్నాయి. ఒకే చోట రెండు సచివాలయాలు, బీఓసి బ్యాంక్, ఇండియన్ బ్యాంక్ దానిపైన స్టేట్ బ్యాంక్ ఉంది, బజారు గ్రామీణ బ్యాంక్ దానిపైన మూడో స్టేట్లో ఒక సచివాలయం పెట్టారు. ఒకే చోట రెండు. ఆ సచివాలయానికి ఎక్కాలంటే ప్రజలు, వృద్ధులు, వికలాంగులు, గర్భిణీ స్త్రీలు అక్కడ వారం వారం వ్యాక్సిన్, ఆశాలకు సంబంధించిన వ్యాక్సిన్, హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన వ్యాక్సిన్ ఎన్ని జరుగుతున్నాయి కాబట్టి అక్కడ గర్భిణీ స్త్రీలు పోవాలన్నా, లేదా వికలాంగులు ఏదన్నా అవసరం నిమిత్తం పోవాలన్నా, వృద్ధులు పైకి ఎక్కాలన్నా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ఉన్నటువంటి సచివాలయాన్ని మన గిద్దలూరు ఎంఆర్ఓ ఆఫీస్లో, పాత ఎంఆర్ఓ ఆఫీస్లో పెట్టుకోవచ్చు. గతంలో ప్లాన్ చేశారు గతంలో ఉన్నటువంటి కమిషనర్, మరి దాన్ని ఎందుకు ప్రారంభించలేదో అర్థం కావట్లేదు. అందుకని ఆ సచివ ఎంఆర్ఓ ఆఫీస్లో పెడితే కొంత ఒకటి భారం తగ్గుద్ది ప్రభుత్వానికి, రెండు ప్రజలకు సేవలు అందించడానికి అనుకూలమైనటువంటి ప్లేసు, మూడు వచ్చేసి మున్సిపల్ ఆఫీస్, ఎందుకంటే సిడిపో పాత మండల పరిషత్ స్కూల్ ఒకటి ఉంది మార్కెట్ బ్యాక్ సైడ్, అక్కడ ఒక సచివాలయాన్ని పెట్టుకోవచ్చు. ఇలా తగ్గించుకున్నప్పుడు ప్రైవేటు తగ్గించుకొని గవర్నమెంట్ లోకి వచ్చినప్పుడు కొంత ఆర్థికంగా అనేటువంటిది కూడా మున్సిపాలిటీకి సేవ్ అవుతుంది, ప్రభుత్వానికి కూడా ఆదాయ వనరుగా దొరుకుతుంది. ఆ విధంగా ఆలోచించాలి. రెండు, ప్రైవేటు హౌస్లలో పెట్టినప్పుడు మౌలిక సౌకర్యాలు, ప్రధానంగా లేడీస్ వచ్చినప్పుడు ఒక గంట అరగంట అధికారులు లేకపోతే వెయిట్ చేసినప్పుడు కాలకృత్యాలు తీర్చుకోనికి మౌలిక సౌకర్యాలు లేకపోవడంతో కూడా ఇబ్బంది పడుతున్నారు. అందుకని అటువంటి మౌలిక సౌకర్యాలు కూడా ఏర్పరచాలి. అవకాశం ఉన్న చోట ప్రభుత్వం సంబంధించినటువంటి ఏ అయితే సమ ఆఫీసులు ఉన్నాయో పాత పాత పాతబడ్డటువంటి ఆఫీసులు అధికారులు సమన్వయం చేసుకుని అటు రెవెన్యూ వాళ్ళు ఇటు మున్సిపల్ ఆ రెవెన్యూ వాళ్ళు ఇటు మున్సిపాలిటీలు సమన్వయం చేసుకొని ప్రజలకు అనుకూలంగా దగ్గర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వానికి భారం తగ్గించేటువంటి పద్ధతిలో సచివాలయాలు ఏర్పాటు చేస్తే ఉపయోగకరంగా ఉంటుంది అనేది మా యొక్క అభిప్రాయం.
ఆటోల వల్ల ట్రాఫిక్కు ఇబ్బందులు కలిగిస్తే సహించమని పొదిలి సర్కిల్ ఇన్స్పెక్టర్ మల్లికార్జునరావు హెచ్చరించారు. ప్రకాశం జిల్లా పొదిలిలోని పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో ఆటో డ్రైవర్లకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ మల్లికార్జునరావు రోడ్డు మీద ఆటోలు ఆపడం, అంబులెన్స్కు సైడ్ ఇవ్వకపోవడం ఇలాంటి వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని వెల్లడించారు. రహదారికి రెండు అడుగుల దూరంగా ఆపి ప్రయాణికులకు ఎక్కించుకోవాలని, రోడ్డుపై వాహనాలను ఆపకూడదని ఆయన తెలిపారు. ప్రయాణికులతో మర్యాదగా ప్రవర్తించాలని, మహిళల పట్ల గౌరవంగా ఉండాలని ఆయన సూచించారు. నిబంధనలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, అలాంటి వారిపై భారీ జరిమానాలు విధించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో Podili S I G Kotaiah, auto డ్రైవర్లు, యజమానులు తదితరులు పాల్గొన్నారు.
మన పొదిలి పట్టణంలో ఆటో యూనియన్ నాయకులు, అట్లాగే auto owners, auto drivers with ఆటోలతో సహా మనం పోలీస్ స్టేషన్ అందరికీ పిలిపించాము. పిలిపించి వాళ్ళకి ట్రాఫిక్ సంబంధించి అట్లాగే వాళ్ళు ఎక్కడ వాళ్ళు వెహికల్స్ పార్క్ చేసుకోవాలా అనే ఉద్దేశం మీద కౌన్సిలింగ్ ఇప్పుడు దాకా ఇచ్చామండి. చట్ట వ్యతిరేకంగా వాళ్ళు వేరే రకంగా చెప్పిన చోట కాకుండా వేరే రకంగా పార్క్ చేస్తే చట్ట ప్రకారం వాళ్ళ మీద ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. అందువల్ల వాళ్ళందరూ కూడా మేము చెప్పాము, కొత్తూరు సెంటర్లో వాళ్ళు ఎక్కడ ఆటోలు పెట్టుకోవాలని, అట్లాగే మన పెద్ద బస్ స్టాండ్లో ఉన్నవాళ్ళు ఎక్కడ ఆటోలు పెట్టుకోవాలని, అట్లాగే మన విశ్వనాథపురం సెంటర్లో ఆటో యూనియన్ వాళ్ళు వాళ్ళు ఎక్కడ ఆటోలు పెట్టుకోవాలని కూడా మొత్తం కూడా వాళ్ళందరూ కూడా కౌన్సిలింగ్ ఇచ్చాము. వాళ్ళు కూడా అందరం కూడా యూనియన్ తరఫున మేము తప్పు చేయము సార్, అన్ మార్జిన్లో పెట్టుకుంటాము, అని ఫీట్ పక్కన ఉండాలి. హెవీ వెహికల్స్ మన టౌన్లో కూడా వెళ్తున్నాయి కాబట్టి, సింగిల్ రోడ్డు కాబట్టి ఎవరైనా సరే ట్రాఫిక్ ఇబ్బంది కలుగజేయటం కానీ, లేదా సాధారణంగా ఏ ట్రాఫిక్ ఫ్లో వెళ్ళిపోతూ ఉండాలి, ఆగటానికి లేదు. అందువలన అందరం కూడా సహకరించి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా మేము చెప్పాము. నెక్స్ట్ కౌన్సిలింగ్ ఇచ్చాం కాబట్టి నెక్స్ట్ ఏదన్నా వాళ్ళు ఇనము మా పాత పద్ధతి ప్రకారం మేము పోతామంటే తప్పనిసరిగా ఈ చలానాలను వేసి ఎంతైతే ఫైన్ ఉందో మ్యాక్సిమం అంత ఫైన్ ఇంపోజ్ చేయటం జరుగుతుంది. లేదంటే హెవీగా ఎక్కించుకున్నారనుకోండి, పది మందిని పదిహేను మందిని కానీ ఎక్కించుకుంటే అట్లాంటి ఆటోలని సీజ్ చేసి ఎంవీఐ గారికి తగు చర్య నిమిత్తం పంపడం జరుగుతుంది.
క్రమం తప్పని ఫిజియోథెరపీ దివ్యాంగులకు వరమని, శారీరక మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు వైద్యుల సలహాలను పాటించాలని మండల విద్యాశాఖ అధికారిని కె శర్వాణి అన్నారు. ప్రకాశం జిల్లా ఖమ్మం గ్రామ పంచాయతీలో గల స్థానిక బోర్డు స్కూల్ భవిత కేంద్రంలో దివ్యాంగ చిన్నారులకు నిర్వహించిన ఫిజియోథెరపీ క్యాంపును మండల విద్యాశాఖ అధికారిని కె శర్వాణి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తల్లిదండ్రుల అవిద్య మరియు అవగాహన లోపమే వారి స్థితికి కారణమని, చిన్న వయసులో పెళ్లిళ్లు అనారోగ్య హేతువని తల్లిదండ్రులను హెచ్చరించారు. సమాజం బాల్య వివాహాల పట్ల అవగాహన కలిగి ఉండాలని, తద్వారా ఆరోగ్యకరమైన సమాజాన్ని చూడవచ్చని అన్నారు. అనంతరం బోర్డు స్కూల్లోని వసతులను, విద్యార్థుల అభ్యసనను, సామర్థ్యాలను, మధ్యాహ్న భోజనాలను పరిశీలించారు. కార్యక్రమంలో సిఆర్పి మురళీమోహన్, ప్రధానోపాధ్యాయుడు వరికుట్ల వెంకటేశ్వర్లు, ఫిజియోథెరపిస్ట్ సంధ్య, ఐఈఆర్టీలు అరుణ్ కుమార్, ఈశ్వరమ్మ పాల్గొన్నారు.
ఆధార్ కార్డుల్లో తప్పుల సవరణలకు ప్రభుత్వం గ్రామాల్లో ఆధార్ శిబిరాలు ఏర్పాటు చేస్తుందని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఎంపీడీఓ తోట చందన సూచించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం జమనపల్లి గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన ఆధార్ క్యాంపును ఎంపీడీఓ తోట చందన తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ చందన మాట్లాడుతూ ఆధార్ నమోదు ప్రక్రియలు ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే తమ దృష్టికి తీసుకురావాలని తెలియజేశారు. వాటిని వెంటనే పరిష్కరించడం జరుగుతుందన్నారు. గ్రామాల్లోని ప్రజలు ఆధార్ నమోదు ప్రక్రియను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఆధార్ నమోదు కేంద్రాన్ని ఎంపీడీఓ పరిశీలించారు. ఆధార్ కార్డుకు సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరూ గ్రామ స్థాయిలోనే పరిష్కరించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిందన్నారు. బులెటిన్లో short break.
City cable వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. Mahatma Gandhi జాతీయ ఉపాధి పథకం ఆధ్వర్యంలో పండ్ల తోటల పెంపకంపై రైతులకు అవగాహన కార్యక్రమాన్ని జిల్లా నీటి యాజమాన్య సంస్థ వారు ఏర్పాటు చేశారు. ప్రకాశం జిల్లా దోనకొండలోని మండల అభివృద్ధి సమావేశం కార్యాలయం నందు పండ్ల తోటల పెంపకంపై రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రాజెక్టు డైరెక్టర్ పివి రమణ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పండ్ల తోటలు పెంపకాలపై రైతులకు సబ్సిడీపై పలు రకాల మొక్కలు సప్లై చేయనున్నట్లు చెప్పారు. పండ్ల పెంపకాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి మొక్కలు పెంచేందుకు దోహదపడాలని పలు సూచనలు చేశారు. ప్రతి ఒక్కరూ పండ్ల మొక్కలు నాటాలని వాటి యొక్క విధి విధానాలను వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హార్టికల్చర్ అధికారి Ramesh, M P D O Vasantharao Naik, course director Samson, Reliance N G O Bharati, A P O Devaiah, ఉపాధి హామీ ఆయా శాఖల టీఏలు, ఎఫ్ఏలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్ఆర్ఈజిఎస్ పథకం ద్వారా ఎంపిక కాబడినటువంటి ఉద్యాన పంటలు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి రైతులకి ఒక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఈ రైతులందరికీ ఉద్యాన పంటలు అనేటివి ఎందుకు అవసరము, దీని ద్వారా ఏ విధమైన లబ్ధి చేకూరుతుంది అనే విషయాలను వీళ్ళకి తెలియజేయడం జరిగింది. సాధారణంగా పండించే పంటల్లో ఒక ఎకరానికి వచ్చే నికరాదాయం చాలా తక్కువగా ఉంటుంది. అదే ఉద్యాన పంటల్లో అయితే యాభై వేలకు పైబడి రెండు లక్షల వరకు ఒక ఎకరానికి నికరాదాయం తీసుకునేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ పంటలపైన దృష్టి సారించి చక్కగా ఈ పంటలు పండించుకున్నట్లయితే ఎకరము రెండు ఎకరాలైనా కూడా దీంట్లో ఆర్థికంగా ఆ కుటుంబం బలపడేదానికి అవకాశం ఉంది. దీనికి కావలసినటువంటి ఆర్థిక సహాయము మొక్కలకు కానీ గుంతలకు కానీ, తర్వాత తదుపరి దాని పోషణకు మూడు సంవత్సరాల వరకు ఉద్యాన పంటలకి ఈ ఎన్ఆర్ఈజిఎస్ పథకం ద్వారా సబ్సిడీ ఏర్పాటు చేయడం అనేది ఇందులో ప్రొవిజన్ ఉంది. కాబట్టి ఈ రైతులందరినీ దానిపైన దృష్టి సారించమని, మన ఏరియాలో జామ, మామిడి, నిమ్మ, బత్తాయి, తర్వాత సీతాఫలము మొదలగు మొక్కలు బాగా వస్తున్నాయి కాబట్టి వాళ్ళ అనుకూలాన్ని బట్టి వాళ్ళకి నచ్చిన విధంగా ఆ మొక్కల్ని తీసుకొని వచ్చి నాటుకునేదానికి కావలసిన సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. అలాగే మొక్కలకు మన ప్రాంతంలో, మన పశ్చిమ ప్రాంతంలో సాధారణంగా నీటి లభ్యత చాలా తక్కువ ఉంది కాబట్టి అటువంటి ఉద్యాన పంటలకి డ్రిప్ ఇరిగేషన్ అనేది కూడా పెట్టుకున్నట్లయితే దాని ద్వారా వచ్చేటువంటి ప్రయోజనాలు ఏంటంటే ఒక ఎకరానికి సరిపడే నీళ్లను మూడు ఎకరాల వరకు వాడుకోవచ్చు. నీళ్లు పెట్టేదానికి ఏ విధమైన శ్రమ ఉండదు. అలాగే మనము నీటిని ఆదా చేసుకోవచ్చు, అలాగే కరెంటును కూడా ఆదా చేసుకోవచ్చు. అలాగే ఎరువులు వేయడం కూడా డ్రిప్ ద్వారానే పంపించవచ్చు కాబట్టి ఆ డ్రిప్ ద్వారా పంపించినప్పుడు ఎరువుల యొక్క నష్టం కూడా తగ్గుతుంది. ఎరువులను కూడా సమర్థవంతంగా మొక్కలు వాడుకునేదానికి అవకాశం ఉంటుంది. అలాగే పురుగులు, తెగుళ్ళు కూడా తక్కువ వస్తాయి. అందులో దిగుబడి కూడా ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి సూక్ష్మ సేద్యంలో భాగాలైన డ్రిప్ని కూడా దీనికి జోడించి పెంచుకున్నట్లయితే చక్కగా ఉద్యాన పంటలు అందుబాటులోకి వస్తాయి.
ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం గజ్జలకొండ గ్రామానికి చెందిన రాజకుమార్ పురుగుల మందు తాగి ఆత్మహత్యానికి పాల్పడ్డాడు. గతంలో పుల్లల చెరువు మండలంలో ఉపాధి హామీ పథకం టెక్నికల్ అసిస్టెంట్గా పనిచేశాడు. అతడు పనిచేసిన కాలంలో అవకతవకలకు పాల్పడ్డారని తిరుపతి రెడ్డి అనే వ్యక్తి లోకాయుక్తకు ఫిర్యాదు చేయడంతో సంబంధిత అధికారులు విచారణ చేపట్టి మూడు నెలల క్రితం రాజకుమార్ను సస్పెండ్ చేశారు. తనను తిరిగి ఉద్యోగంలోకి తీసుకోవాలని ఒంగోలు మార్కాపురం ఏపీడీ కార్యాలయం చుట్టూ రాజకుమార్ తిరిగాడు. తనకు ఉద్యోగం ఇవ్వకుండా తిరుపతి రెడ్డి అనే బయట వ్యక్తి కంప్యూటర్ ఆపరేటర్లు అడ్డుపడుతున్నారని మనస్తాపానికి గురై పురుగుల మందు తాగి ఆత్మహత్యానికి పాల్పడ్డాడు. వెంటనే గమనించిన కుటుంబ సభ్యులు మార్కాపురంలోని ప్రైవేట్ హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం రాజకుమార్ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది. పోలీసులు కేసు నమోదు చేసి వివరాలు సేకరిస్తున్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలంలోని కొంగలవీడు గ్రామ శివారులోని అటవీ ప్రాంతంలో నాటుసారా తయారీ కోసం వినియోగించే రెండు వందల లీటర్ల బెల్లం మూటను సెబ్ సిఐ ఎస్ కొండారెడ్డి తన సిబ్బందితో సహా వెళ్లి ధ్వంసం చేశారు. ఎక్సైజ్ అధికారులకు అందిన సమాచారం మేరకు కొంగలవీడు ప్రాంతంలో నాటుసారా తయారు చేస్తున్నారని తెలియడంతో సిఐ తన సిబ్బందితో కలిసి దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో బెల్లం మూటతో పాటు ముప్పై కిలోల నల్ల బెల్లం, ఇరవై లీటర్ల నాటుసారాను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. నాటుసారా తయారు చేస్తున్న బురుజుపల్లికు చెందిన నాసరి వెంకటేశ్వర్లు అనే అతడిని అదుపులోకి తీసుకున్నారు. నాటుసారా తయారీని గుర్తిస్తే వెంటనే సమాచారం అందించాలని, సమాచారం చెప్పిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని సిఐ కొండారెడ్డి తెలిపారు. నర్సాపురం మండలం పరిషత్ అభివృద్ధి అధికార మండవ వెంకటరమణ ఆకస్మిక అదృశ్యం మరియు మరణం మమ్మల్ని ఎంతగానో కలిచివేసిందని మార్కాపురం ఎంపీడీఓ తోట చందన పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయం నందు ఎంపీడీఓ తోట చందన అధ్యక్షతన మండవ వెంకటరమణ ఆకస్మిక మరణానికి శ్రద్ధాంజలి ఘటిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించి వెంకటరమణ ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థించుట ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో administrative officer Abdul Khader, senior assistant Srinivas, Vamsi, Ramanareddy, M P D O office సిబ్బంది, ఎంజీఎన్ ఆర్ఈజీఎస్ సిబ్బంది, డిఎల్డిఓ కార్యాలయ సిబ్బంది, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
మార్కాపురం మండల పరిషత్ పరిధిలో శ్రీ ఎంపీడీఓ గారైన శ్రీ మండవ వెంకటరమణ గారు, నర్సాపురం ఎంపీడీఓ గారు అదృశ్యమయ్యి, ఆకస్మికంగా అదృశ్యమయ్యి మరియు అతని యొక్క మరణ వార్త మనకి నిన్న తెలిసి ఉన్నది. అందుకని చెప్పి ఈ సందర్భంగా మనము మార్కాపురం మండల పరిషత్ పరిధిలో సార్ గారి మరణ వార్త వలన బాగా మనం కూడా ఇక్కడ నుంచి మనం ప్రగాఢ సానుభూతిని వాళ్ళ కుటుంబానికి మన మండల పరిషత్ నుండి తెలియపరుస్తున్నాము. అతని ఈ సూసైడ్ ఏదైతే అంటున్నారో మా మార్కాపురం మండల పరిషత్ అధికారులందరినీ బాగా కలిచివేసింది. అలాగే ఈ సందర్భంగా నేను తెలియపరుస్తుంది ఏంటంటే, ఏదైనా కానీ మనకి ఎంత కష్టమున్నా కానీ దయచేసి ఇంత ఎక్స్ట్రీమ్ స్టెప్కి ఎవరు వెళ్ళకుండా, ఎక్కడైనా కానీ ఏదైనా కష్టం ఉన్నా మనలో మనం తప్పనిసరిగా పరిష్కరించుకోవచ్చు. అలాగే ఏదైనా ఎక్కడి నుంచైనా ఏదైనా ఇబ్బంది కనుక వస్తున్నా కానీ దయచేసి పక్కన వారికి కానీ వాళ్ళ పైన అధికారులకు కానీ తెలియజేస్తే ఏదో ఒక పరిష్కారము కంపల్సరీగా ఉంటుంది. ఏదైతేనేమి సార్ గారి మృతి వల్ల మేమందరం కూడా చాలా దిగ్భ్రాంతి చెంది ఉన్నాము. సో ఆయన కుటుంబానికి అందరూ అండగా ఉండాలని, అలాగే ప్రగాఢ సానుభూతిని మరొకసారి మా మండల పరిషత్ అభివృద్ధి అధికారులు, మా మార్కాపురం మండల పరిషత్ ఎంప్లాయీస్ అందరి నుంచి నేను తెలియజేస్తున్నాను.
ప్రకాశం జిల్లా కంభం పట్టణంలోని ఉద్యానవన శాఖ మత్స్యశాఖ కార్యాలయం అధికారులకు షాక్ ఇస్తుంది. ఇటీవల కురిసిన వర్షాలకు కార్యాలయ భవనం మొత్తం నీటి చెమ్మ ఏర్పడింది. ఉద్యానవన శాఖ మత్స్యశాఖ కార్యాలయంలో కార్యకలాపాలు నిర్వహించేందుకు అధికారులు కరెంట్ స్విచ్ బోర్డులను తాకితే కరెంట్ షాక్ కొడుతుండటంతో అధికారులు ఆందోళన చెందుతున్నారు. ఓ అధికారికి ఫ్యాన్ స్విచ్ వేస్తున్న సమయంలో కరెంట్ షాక్ కొట్టింది. దీంతో ఆందోళన చెందిన స్థానిక అధికారులు స్విచ్ బోర్డులను ఎలక్ట్రీషియన్ ద్వారా పరీక్షించారు. గోడలకు నీటి చెమ్మ రావడం వల్లే కరెంట్ షాక్ కొడుతున్నట్లు గుర్తించారు. అలానే ఉద్యానవన శాఖ మత్స్యశాఖ కార్యాలయం శిథిల వ్యవస్థకు చేరుకోవడంతో అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉద్యానవన శాఖ మత్స్యశాఖకు కొత్త భవనాలు కేటాయించాలని కోరుతున్నారు. నీటి సమస్య తీర్చండి మహాప్రభు అంటూ ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అక్కపల్లి గ్రామ ప్రజలు ఖాళీ బిందెలతో నిరసన వ్యక్తం చేశారు. గ్రామంలో నీటి సమస్య తీర్చాలని ఆ గ్రామ ప్రజలు అధికారులను వేడుకున్నారు. తమ గ్రామంలో ఎస్సీ కాలనీ సమీపంలో ఉన్న సింగిల్ ఫేస్ మోటార్ మరమ్మతులకు గురై మూడు నెలలు అవుతుందని ఇంతవరకు మరమ్మతులు చేపించలేదని అన్నారు. సమస్యను సర్పంచ్ దృష్టికి తీసుకువెళ్తే ఇదిగో అదిగో అన్నాడే తప్ప ఇంతవరకు చేపించలేదని వాపోయారు. మూడు నెలల నుండి గ్రామం వెలుపట ఉన్న మోటార్ల దగ్గరకు వెళ్లి నీళ్లు తెచ్చుకుంటున్నామని, వృద్ధులకు, పిల్లలకు, మహిళలకు అంత దూరం నుండి నీళ్లు తెచ్చుకోవాలంటే ఇబ్బందిగా ఉందని వారన్నారు. అధికారులు స్పందించి సింగిల్ ఫేస్ మోటార్ మరమ్మతులు చేయించి నీటి సమస్య తీర్చాలని వారు కోరారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం మొండ్లపాడు, తాళ్లపల్లి గ్రామాల్లో నీటి సమస్య తీవ్రతరం అవుతుంది. వర్షాలు కురుస్తున్నా నీటి సమస్యకు పరిష్కారం దొరకట్లేదు. గిద్దలూరు మండల పరిసర గ్రామంలో భూగర్భ జలాలు అడుకంటడంతో తాగు వాడుక నీటి కోసం ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గుండ్లమోటు నుండి వచ్చే నీటి కోసం ఎదురు చూస్తున్నారు. కనీసం ఒక్కసారైనా వాగుదొల్లితే భూగర్భ జలాలు పెరుగుతాయన్న ఆశలు ప్రజల్లో ఉన్నాయి. గుండ్లమోటు నీళ్లు కొంతమేర రావడంతో నీటి ప్రవాహం చూడడానికి వచ్చిన గిద్దలూరు మండలం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మార్తల సుబ్బారెడ్డి, ముండ్లపాడు ఉప సర్పంచ్ కడియం శేషగిరి, సయ్యద్ బాషా, అరగేల వీరనారాయణ, చిలకల ప్రతాప్ రెడ్డి, శ్రీపతి అల్లూరయ్య గ్రామ రైతులు వచ్చారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కోర్టు సముదాయంలో కొండ చిలువ పిల్లలు కలకలం రేపాయి. కోర్టు ప్రాంగణంలో ఒకే చోట ఆరు కొండ చిలువ పిల్లలు ఉండడాన్ని అక్కడున్న సిబ్బంది చూసి షాక్ అయ్యారు. వెంటనే ఈ విషయాన్ని అటవీ శాఖ స్నేక్ క్యాచర్ నిరంజన్ కు సమాచారం ఇచ్చారు. దీంతో చెట్ల పొదల్లో ఉన్న పాము పిల్లలను అతను చాకచక్యంగా పట్టుకున్నాడు. ఇలాంటివి కొన్ని జాతుల పాములు కుట్టడం వలన మనుషులకు ఎలాంటి ప్రాణాపాయం ఉండదని నిరంజన్ తెలిపాడు. ఎక్కడైనా పాములు ఉన్నట్లు గుర్తిస్తే వాటిని చంపకుండా తమకు సమాచారం ఇవ్వాలని కోరారు. ప్రస్తుతం పాము పిల్లల ఆరోగ్య పరిస్థితి చూసి అడవిలో వదిలిపెట్టనున్నట్లు నిరంజన్ తెలిపాడు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలో ఇటీవల కురిసిన ముసురు వర్షానికి పంట పొలాలు పదును కావడంతో రైతులు ముమ్మరంగా కంది, సజ్జ, పత్తి పంటలు విస్తారంగా విత్తనం వేయడం మొదలుపెట్టారు. కొన్ని పొలాలు పదును కాకపోవడంతో ఏం చేయాలో అర్థం కాని స్థితిలో రైతులు అయోమయంలో డీలా పడిపోయారు. ఒక మోస్తరు వర్షం కురిస్తే గానీ వేసిన పంటలకు కూడా ఇబ్బంది కలగకుండా ఉంటుందని రైతులు మాట్లాడుతున్నారు. పశువులకు కూడా పచ్చిగడ్డి పడడంతో ఇబ్బందులు లేకుండా ఉంటుందని పశువుల కాపరులు తెలిపారు. ఏవీ బులెటిన్ అప్డేట్స్ చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.
Audio Jungle.